ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 437వ నామం అభూహు. పుట్టుకే లేని స్వామి కాబట్టి ఆయన్ని అభూహు అన్నారని శంకరుల వారి భాష్యం. పుట్టుక లేకపోతే ఆయన ఎలా ఉన్నాడు అంటే, పుట్టుక లేదు, పుట్టుక ఉన్న ప్రతి ప్రాణికి మళ్ళీ చావు అనేది ఉంటుంది. జననం ఉంటే మరణం, పుట్టుకుంటే చావు అనేది సహజం. పరమాత్మ ఈ జగత్తునంతటినీ సృష్టించి పుట్టిస్తాడే తప్ప ఆయనకి పుట్టుక అనేది లేదు, చావు అనేది లేదు. అందుకే ఆయన్ని ఆది మధ్యాంతరహితుడు అంటారు. అంటే ఆయనకి మొదలు లేదు, మధ్య లేదు, చివర లేదు. ఏ ఒక్కటున్నా మొదలు ఉన్నది అంటే చివర ఉంటుంది, దానికి చివర ఉంది అంటే మధ్య అనేది ఉంటుంది. అందుకని ఆయనకి ఆదే లేనటువంటి వాడు, అనాది అయినటువంటి వాడు స్వామి. మరి ఆది మధ్యాంతరహితుడైన ఆ భగవంతుడికి ఈ నామం చక్కగా సరిపోతుందని అభూహ అని చెప్పారు. భూమి స్వరూపుడు భగవంతుడు అని కూడా ఒక అర్థం ఉంది. భూ అంటే భూమి, ఆ భూమి స్వరూపుడు భగవంతుడు అని అర్థం ఉంది. భూమి అంటే సృష్టి అంతా నిలవటానికి ఆధారం, పోషింపబడటానికి ఆధారం, లయమవటానికి కూడా అదే ఆధారం. మరి ఆ భూమి వల్లే మరి ఆ పదార్థాలు తినేవి, తినేవాళ్ళు అందరూ పుడుతున్నారు, అన్నీ పుడుతున్నాయి. మరి ఆ భూమిలో నుంచి వచ్చినటువంటి నీళ్లు ఆహారం వల్లే పోషింపబడుతున్నారు. మళ్ళీ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళా ఆ భూమాతలోకే కలిసిపోతున్నారు. కనుక అంటే ఇప్పుడు సృష్టి స్థితి లయాలన్నీ జరిగేటువంటి ఆ భూమి స్వరూపుడు ఎవరు? పరమాత్మ అని మనకి చెప్తున్నారు. మరి ధ్రువుడికే ఆధారంగా ఉండటం చేత సర్వాధారమైన స్వామి భూ అని పరాశర భట్టరు ప్రశంసించారు. ఈ జగత్తు అంతటికీ ఆధారంగా ధ్రువంగా ధ్రువుణ్ణి ఉంచాడు భగవంతుడు. మరి అటువంటి ధ్రువుణ్ణి నియమించింది ఆయనే కదా, ఆయనే ఆధారం గనక ఆయన్ని భూ అన్నారని పరాశర భట్టరు అన్నారు. సత్యసంధుల వారు ఈ నామాన్ని అభూహ అని భావించి శంకరుల వారు చెప్పిన అర్థాన్నే అంగీకరించారు.
ఏం చెప్పారు? పుట్టుకే లేని స్వామి గనక ఆయన్ని అభూహు అన్నారని, జనన మరణాలు లేని ఆది మధ్యాంత రహితుడు ఆ భగవంతుడు గనక అభూహు అన్నారని చెప్పారు. బ్రహ్మజ్ఞులు ఓం అభవే నమః అని స్వామికి ప్రణామం చేస్తున్నారు. తర్వాత ఈ భూహు అనే శబ్దానికి భౌతికము లేకపోతే పంచేంద్రియాల చేత గ్రహింపటానికి వీలైన స్థితి అని అర్థం. అవ్యక్తంగా ఉన్నటువంటి స్వామి మరి ఆ స్థితి నుండి, అవ్యక్తమైన స్థితి నుండి వ్యక్త స్థితికి పరమాత్మ వ్యక్తమయ్యి, వ్యక్తమవటం వల్ల పంచేంద్రియాలకి అందుతున్నాడు, గ్రహింపబడుతున్నాడు. మరి ప్రాణులేంటి, జీవులేంటి, జగత్తేంటి, చరాచరాలన్నీ కూడా సృష్టిగా భగవంతుని నుండి వ్యక్తమైంది, లేకపోతే పుడుతోంది అని చెప్పచ్చు. పుట్టించిన ఆయనే, వ్యక్తమా చేసిన ఆయనే. అట్లా పుట్టించటము, పుట్టటము, వ్యక్తమవ్వటము అనేది అవ్యక్తమైన ఆ నారాయణుని శక్తి చేతి ఇవన్నీ కూడా వ్యక్తమవుతున్నాయి. ఆయన అవ్యక్తంగా ఉండి వీటన్నిటినీ, జీవుల్ని, సృష్టిని అంతటినీ వ్యక్తం చేస్తున్నాడు. మళ్ళీ వాటికి సరిపడా ఆహార పదార్థాన్ని, అవసరాన్ని తీర్చడానికి మరి అన్నిటినీ కూడా సమకూర్చినటువంటి స్వామి అభూహు. మరి ఆయన కనపడ్డు, ఆయన చేసిన సృష్టి కనపడుతుంది. ఆయనకి మాయ అనేది లేదు, అన్నీ ఆయనలో నుండే వచ్చి, ఆ మాయ కూడా ఆయనలో నుండే వచ్చినాయి. ఆ మాయ అనే బయటికి వదిలి ఆ మాయలో నుండి సృష్టిని వదిలాడు. అందుకని ఆ మాయలో పడిపోయి జీవుడు పరమాత్మని అందుకోలేని స్థితిలో ఉంటున్నాడు. ఆ మాయని దాటాలి, అప్పుడే ఆ మాయ వెనుక ఉన్న సత్యమైన స్వరూపాన్ని దర్శించగలుగుతాడు. ఆ మాయని దాటాలంటే మాటలు కాదు, ఆ మాయని దాటాలంటే మళ్ళీ ఆ పరమాత్మనే ఆశ్రయించాలి. స్వామి, ఆ మాయని దాటించి నీ దర్శనం చేసి మమ్మల్ని అనుగ్రహించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.